జాతీయ రహదారి నిర్మాణానికి కొంత, గ్యాస్ పైప్లైన్ ఏర్పాటుకు మరికొంత, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు కాల్వల తవ్వకానికి ఇంకొంత, ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఉమ్మడి విజయనగరం జిల్లా రైతులు పచ్చని పొలాలను కోల్పోయారు. తాజాగా H P C L పైపులైన్ ఏర్పాటుకు మరోసారి భూసేకరణకు అధికారులు సమాయత్తమవడంతో బాధిత రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. విశాఖ రాయపూర్ వరకు H P C L పైపులైన్ ఏర్పాటు వల్ల తమ జీవనాధారం, కుటుంబాల పరిస్థితి ఏమిటనే ఆందోళన బాధిత రైతుల్లో వ్యక్తమవుతోంది.
విశాఖలో రిఫైనరీ విస్తరణ పనులు పూర్తి కావడంతో హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ పైపులైన్ నిర్మాణంపై దృష్టి సారించింది. విశాఖ నుంచి రాయ్పూర్ వరకు పైపులైన్ ఏర్పాటుకు సిద్ధమైంది. ఈ పైపులైన్ రాష్ట్రంలోని నాలుగు జిల్లాల మీదుగా నూట అరవై ఐదు కిలోమీటర్ల మేర నిర్మితం కానుంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో పదహారు మండలాల పరిధిలోని తొంభై మూడు గ్రామాల వెంట H P C L పైపులైన్ నిర్మాణం జరగనుంది. దీనికోసం రైతుల నుంచి భూసేకరణకు అధికారులు సమాయత్తమయ్యారు. విజయనగరం జిల్లాలో అత్యధికంగా పది మండలాలు, మన్యం జిల్లాలో ఆరు మండలాల రైతులు భూములు కోల్పోనున్నారు. ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూములు కోల్పోయిన రైతులకు H P C L పైపులైను ఏర్పాటు శరాఘాతంగా మారింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఇప్పటికే భారతమాల కార్యక్రమంలో భాగంగా కేంద్రం నిర్మించిన గ్రీన్ఫీల్డ్ ఐదు వందల పదహారు బి జాతీయ రహదారుల కోసం భూములు సేకరించారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ పైపులైన్ ఏర్పాటుకు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు కాల్వల నిర్మాణానికి ఇదే ప్రాంతాల్లో భూసేకరణ జరిగింది. ఉన్న కొద్దిపాటి భూమిని H P C L పైపులైన్ ఏర్పాటుకు సేకరిస్తే రోడ్డున పడతామని బాధిత రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం H P C L పైపులైన్ ఏర్పాటు చేయనున్న ప్రాంతాల్లో సెంటు ముప్పై నుంచి లక్ష రూపాయల వరకు పలుకుతోంది. ఈ పరిస్థితుల్లో నిర్వాసితులకు ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం పరిహారం చెల్లించాలని, లేకపోతే ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలని బాధిత రైతులు ఆందోళన బాట పట్టారు.
చాలా పెద్ద పెద్ద పైప్ లైన్ వేస్తారు కాబట్టి మొత్తం భూమి అంతటిని కూడా వాళ్ళు తవ్వుకొని చేయడం వల్ల మళ్ళీ అది నేను ఆ భూమిని పూడ్చుకోవడానికి కానీ, తర్వాత మళ్ళీ ఆ భూమిని సారవంతంగా చేసుకోవడానికి కానీ, తర్వాత ఆ భూమిలో ఉన్న ఇప్పుడు ఆ పన్నెండు సెంట్లు పోయిన తర్వాత మిగతా ఉన్న ముప్పై ముప్పై సెంట్లు ఎంత భూమి ఉంటుంది, ఆ భూమిలో కూడా నేను వ్యవసాయం చేసుకోవడానికి నాకు అవకాశం ఉండదు. కాబట్టి నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ మేము కూడా చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి ఈ నిర్ణయాన్ని వాళ్ళు డిజైన్ మార్చుకుంటారో లేకపోతే మా భూములు ఎటు అంటే పచ్చని పొలాల్లో కాకుండా ఇంకేదైనా ఆప్షన్ ఉంటే వాళ్ళు చూసుకొని వాళ్ళు ఆ విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నానండి.
అసలు ఇలా అంటే ఈ ఫీల్డ్స్ మిడిల్లో నుంచి తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు సార్. అది వాళ్ళకి ఏదైనా ఉంటే డిజైన్ మార్చుకొని ఎక్కడ డ్యామేజ్ తక్కువ ఉంటుందో అది సెటరేట్ చేసుకోవచ్చు వాళ్ళు. కానీ ఏదో ఉంది కదా అని చెప్పి మనం మిడిల్లో పంట పొలాలన్నింటిలో మిడిల్లో అంటే అది లాస్ అవుతాం కదా సార్.
ఇప్పుడు మీరు డబ్బులు ఎంత ఇచ్చినా మా దగ్గర ఉండవు. భూమి అంటేనే మా దాన్ని పండించుకొని తినడానికి, జీవనోపాధం చేసుకోవడానికి జీవనోపాధం చేసుకోవడానికి అది ఉంటే కదండి మేము బతుకుతాం. డబ్బు ఇవాళ వస్తే రేపు పోతుంది, వంట వంట ఉండదండి.
భూసేకరణపై సంబంధిత అధికారులు ఇప్పటి వరకు గ్రామ సభలు కూడా నిర్వహించలేదు. ఇప్పటికే నిర్మించిన గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి పక్కనే పైపులైన్ విస్తరిస్తే వ్యయం తగ్గుతుంది, వ్యవసాయ భూములకు నష్టం వాటిల్లదని అధిక శాతం రైతులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ దిశగా అధికారులు, నిర్మాణ సంస్థలు ఆలోచించాలని కోరుతున్నారు.
సాగు చేయడానికి మరి సెంటర్లో పడిపోతుంది కాబట్టి అటువైపు ఇటువైపు కూడా చేయడానికి అవ్వదు సార్. నా పరిస్థితి ఇంకేంటి సార్, ఇంకెవరిదో బాగానికో దాగానికో చేసుకోవడం తప్ప అంతకన్నా ఇంకేం లేదు. ఆ భూమి ఒగ్గీయడం అది మా పరిస్థితి ఊర్లో.
వరి పండుతుంది, నువ్వులు పండుతాయి, చోలు పండుతాయి, గంటలు పండుతాయి, మొత్తం అన్నీ పండుతాయి మాకు మాత్రం. దానికోసం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది పైప్ లైన్ వేస్తే. దాన్ని గవర్నమెంట్ మేము ఆపినా ఆగదు అది. దానికోసం మాకు ఫైవ్ ఐదు రెట్లు ఇస్తేనే సరిపోతుంది.
మాకు మేమందరం సన్నా చిన్నకారు రైతులు అండి. మాకు భూములు ఇవే ఆధారం అండి, ఎక్కువ భూములు ఏమి లేవు. ఇంక ఇది కూడా పోతే భూములు లేనట్టేనండి, పూర్తిగా మాకు భూములు ఉండవు. మరి ఇప్పుడు ఆ భూములు పోతే మేము ఎలా బ్రతకాలో మాకు తెలియదండి. ఈ భూమికి బదులు ఇంకో దగ్గర ఎక్కడైనా భూమి ఇవ్వడం కానీ లేదా వేరే దగ్గర పైప్ లైన్ వేయడం కానీ అడుగుతున్నాం సార్.
H P C L పైపులైన్ ఏర్పాటుకు భూసేకరణపై రైతు సంఘాలు మండిపడుతున్నాయి. ఈ నిర్మాణాన్ని మెజార్టీ రైతులు వ్యతిరేకిస్తున్నారు. భూములు కోల్పోతున్న రైతుల పరిహారం విషయంలో సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
రాయపూర్కి గ్రీన్ఫీల్డ్ హైవే ఉన్నది, దానికి ఇరుపక్కల పది మీటర్ల ఖాళీ స్థలం ఉన్నది. దాని గుండా పైప్ లైన్ వేసుకుంటే రైతులకి పచ్చని పొలాల నుంచి పైప్ లైన్ వేయవలసిన అవసరం ఉండదు. కాబట్టి ఆ ప్రత్యామ్నాయాన్ని పరిశీలించమని చెప్పేసి మొదట కోరుతున్నాం. ఇక రెండోది, అది కాదు ఇదే తప్పదు వేస్తామని అనుకుంటే రైతులకి రెండు వేల పదమూడు చట్ట ప్రకారంగా మార్కెట్ వాల్యూకి నాలుగు రెట్లు పెంచి దానికి థర్టీ పర్సెంట్ పరిహారం చెప్పున్నా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈవేళకి దేశంలో కేరళ రాష్ట్రం అట్లా అమలు చేస్తున్నది, మీరు కూడా అట్లా చేయాలని చెప్పేసి అంటున్నాం. సుప్రీంకోర్టు చెప్పింది అభివృద్ధి కార్యక్రమాలు భూమి ఇచ్చేవాడు మొదటి లబ్ధిదారుడు రైతు అవ్వాలి. మరి రైతులను సంతృప్తిపరిచే పద్ధతుల్లో మీరు పరిహారం ఇస్తే మేము అంగీకరిస్తాం. అట్లా కాకుండా మీరేవో నిబంధనలు అని చెప్పేసి ఇవాళ రైతుల్ని బెదిరించి భూములు తీసుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదు.